జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, August 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లకాయలు 120 అడుగుల జెండాను తీసుకెళ్తా ఉన్నారు మన స్కూల్ తరఫున, కోటపల్లి స్కూల్ తరఫున. ఫ్రెండ్స్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏ విధంగా ఉన్నాయో మన కోటపల్లి స్కూల్ తరఫున మన పిల్లకాయలంతా. ఏ స్కూల్ చిన్నాడా? ZPHS school Kotapalli. ఎన్ని అడుగులు ఫ్లాగ్? 120 అడుగులు. ఏం రాలేను ఈరోజు? గట్టిగా చెప్పండి. జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! ఇదన్నమాట మన స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన వాళ్ళ ఉత్సాహం ఏ విధంగా కూడా చూశారు కదా. జై బోలో భారత్ మాతా కీ! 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 చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మన ఈ విధంగా ఉంది మన పీలేరు ZPHS school Pileru తరఫున ఇక్కడ ర్యాలీ చేస్తూ ఉంటారు. మన వాళ్ళు అయితే బాగా ఉత్సాహంగా ఉంటారు. జై బోలో భారత్ మాతా కీ!
జై బోలో భారత్ మాతాకి. చూసారు కదా, మన కాబోయే తరం ఎన్సీసీ స్టూడెంట్లు వీళ్ళంతా ఎన్సీసీ స్టూడెంట్లు, ఎన్సీసీ కోటపల్లి హై స్కూల్. సంబరాలు అయితే బాగా అద్భుతంగా ఉన్నాయి. జై బోలో భారత్ మాతాకి. జై బోలో భారత్ మాతాకి.
జై బోలో భారత్ మాతాకి.
అదనమాట, మొత్తం సంబరాలు అంబరాలు అంటే మొత్తం ఈరోజు. సార్, ఎన్ని అడుగులు ఫ్లాగ్ సార్? ఫ్లాగ్ ఎన్ని అడుగులు? సార్, 120 అడుగులా? Okay, okay.